Welcome back to Josh Kitchen and Devotional. ఈరోజు మన వీడియోలో Dasara navaratrulu గురించి, రోజువారీ అవతారాలు మరియు నైవేద్యాల గురించి చెప్పబోతున్నామండి. మొదటి రోజు అవతారంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారం మొదటి రోజు, రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అవతారం, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం, నాలుగవ రోజు శ్రీ కాత్యాయనీదేవి అవతారం, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం, ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారం, ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అవతారం, ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి అవతారం, తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి అవతారం, 10వ రోజు శ్రీ మహిషాసురమర్దిని దేవి అవతారం, 11వ రోజు రాజరాజేశ్వరి దేవి అవతారం. ఈరోజే దసరా కూడా. 11 రోజులు నైవేద్యంగా ఏం పెట్టాలంటే మొదటి రోజు వచ్చేసి బెల్లం పరవన్నం అండి. పరవన్నం పెట్టాలి మొదటి రోజు. రెండవ రోజు పులిహోర, కొబ్బరి అన్నం, అల్లపు గారెలు. మూడవ రోజు దద్దోజనం లేదా కట్టె పొంగలి. నాలుగవ రోజు పరమన్నం, అన్నం, ముద్దపప్పు, రవ్వ కేసరి, తేనె. ఐదవ రోజు క్షీరన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి. ఆరవ రోజు పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నం, పెసరపప్పు బూరెలు. ఏడవ రోజు పులిహోర, లడ్డూ ప్రసాదం. ఎనిమిదవ రోజు దద్దోజనం, పాయసన్నం. తొమ్మిదవ రోజు పులగం. 10వ రోజు చక్కెర పొంగలి, వడపప్పు, పానకం, గారెలు. 11వ రోజు పులిహోర. ఈ రోజు నాడు దశమి కాబట్టిగా మనం ఏ రకాలు అయితే వంటలు చేస్తామో అన్ని రకాల వంటలు అమ్మవారికి నైవేద్యంగా అయితే చూపించుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share, subscribe my channel. Please supporting my channel. Thank you for watching.